ఎన్ని గిలాసాలు తాగుతావు? ఒకటి పోయిన వచ్చి
ఒకటే తాగుతారా?
మరి ఎన్ని తాగుతారు? నీకేది నీకేది పోయాలి చిన్నమ్మ?
నాకు ఏ కలర్ వద్దు, నేను తాగకుండా ఎట్లా తాగబుద్ధి అవుతుంది అబ్బా.
తావులు తావులు రెండారు. ఇగో ఇందే గ్లాసు. ఇగో మూతతోని తాగబుద్ధి అవుతుంది.
నా బిడ్డ చూడు, ఇవాళ అవ్వ అన్నం తింటలేదన్న రందే లేదు.
ఇక ఫాస్టింగ్
ఆమెకు అది కాదు, ఫాస్టింగ్కి దీనికి
తాగరు కొంతమంది,
వైన్ తాగచ్చుగా.
వైట్ కూడా తాగరు. ఇంకో ఇది ఎవరికి అద్దా? ఇక రాజావాదా
నేను ఎటో చూసుకోండి.
బయట తాగొచ్చు కదా.
గీత మొత్తం భోజనాలు పెట్టినట్టే కూర్చున్నాయి.
కలక్క రౌండ్ తిరుగుతుంది పట్టు.
ఏ కలక్క తలకాయ బొక్క తిన్నది ఆమెకు అద్దు కానీ ఒక్కటే చాలు.
ఇది పట్టుకో.
నువ్వు తాగరా మరి? నువ్వు నువ్వు తాగవా?
నేను దా నేను తాగా.
ఈ థమ్స్అప్ ఎవరు పోతారని అన్నే ఉంటాను అవ్వ, ఇల్లు కదా తల్లి.
కలక్క అయిపోయిందా కర్రాలు?
ఆ మమత ఇయ్యాల పోస్తున్నది, వడ్డిస్తుంది.
ఇగో మా బిడ్డ
రాజావా నీకు ఏది పోయాలి?
కర్రే దావు
చూడండి ఫ్రెండ్స్.
సింగారం అందం ఉన్నది.
కాదు.
ఇక మా చిన్నమ్మ థమ్సాపులు తెప్పిస్తే ఆమె రాకముందుకు ఎట్లా తాగుతాలో చూడండి. ఇగో
పట్టండి పట్టండి కర్రే తాగటాలు పట్టండి. రెండో రౌండ్ అయితే నాది కావాలి.
ఇగో ఇప్పుడు అత్తంది డబ్బా పట్టుకొని అన్నీ చదురుకొని వెనకత్తే ఇగో వీళ్ళు చేసే పని చూడండి ఫ్రెండ్స్.
అయ్యో
ఇగో మా సుజావ అయితే బట్టలన్నీ దొక్కుకుంటూ పోతాను, థమ్స్అప్ దొరుకుద్దో దొరకదో అని.
ఇగో రాజవ్వ నేనే పోతాను పట్టరా తాగండి రా.
ఇగో చూడండి లాస్ట్ కిత్తాలు మా చిన్నమ్మకు
అయ్యో
తెప్పించింది మా చిన్నమ్మ అయితే.
కర్రాలు కర్రాలు
అంత వైనం ఇవ్వలు తాగుతుంది తీయరాదు. నువ్వు తాగవా?
నేను దాగా
ఏది తాగవా?
మరి ఎట్లా రేపు నలభై రూపాయలు తెప్పి
మరి నీది నువ్వు పట్టుకోమా, మాకెందుకు?
నాది నాది నాకు బాటిల్ ఇస్తారా రేపు దాగన్నా?
ఇయ్యిర్రి దాని దానికి ఇయ్యిర్రి.
ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఇగో తీసుకో.
ఇంగో చూడండి ఫ్రెండ్స్, నేను తాగుతలేనని ఇగో రెండు బాటిల్ ఇచ్చిళ్ళు రేపు తాగుమని. దీనికి యాప్ ఏది?
మమత ఎటువా? మమత పాలు విండవా? పాలు విండే టైం అవుతుంది పా.
మేము ముందు పోతే మమ్మల్ని దించారు.
అవుతుంది అత్తానా పిండుతా.
అవ్వ బాకెట్ ఇచ్చినాక పట్టుకొని వస్తుంది.
మా అమ్మ ఇలా కొత్త బకెట్ కొన్నదట, బకెట్ వచ్చిన తెచ్చి పిండుతా.
మీరు వెనక సీర అక్కడ దాకా పోతారు. పోనీ వాళ్ళకి పాలు కదా, ఒక్క అడుగు దించమను అటేటు.
ఏంద్రా సుజావా, ఎన్ని గ్లాసులు తాగుతావు? ఎన్ని గ్లాసులు రా? రెండా?
రెండు
పో పో పోనీ మేము ఇటు వెళ్ళే వరకు.
బాటిల్ మొత్తం తాగేటట్టే ఉన్నావా?
ఎందరో ఐదుగురే పోతారు కాదురా, ఇంకా పడతారు, ఇంకా ఓర్రి
పదకొండు మంది ఉంటాను కాదు మళ్ళా.
కథం.
కొందరు కలమ్మ వాదనే అయిపోయిందా?
చూడండి ఫ్రెండ్స్, పోతా ఆటోలో పట్టరని ఒక ట్రిప్ పోతారు చూడండి.
కొందరు ఓర్రి అయిపోయినాడు.
వాళ్ళంతా పోయేటోళ్ళంతా బర్రెలు ఉన్నోళ్ళే, ఆవులు బర్రెలు.
ఇక్కడ బర్రె ఉన్నది.
ఇంకా పడతారా?
ఎందరు అవుతారు?
ఇంకా పడతా, నేను వెళ్తా.
ఇక బర్రెలు దుడ్డలు లేని వాళ్ళంతా ఇక్కడ నిలబడ్డారు చూడండి ఫ్రెండ్స్.
Hi friends, bye. రోజు రోజు మా వీడియోస్ చూసి మాకు లైక్ కొట్టండి,
ఈ బట్టలు ఇవ్వలే.
మా గంట కొట్టండి.
రెండు మూడు నాలుగు.
బాయ్ ఫ్రెండ్స్, నాటైంది, ఇంటికి పోతాను.
తాగలేవా? ఏమో అడగలే. ఆ తెల్లది అన్న కొంచెం.